బాన్సువాడలో ఉప ఎన్నికలు ఖాయమని కేటీఆర్, బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ జోస్యం చెప్పారు. పార్టీ మారిన పోచారం శ్రీనివాస్ రెడ్డిని ఎన్నికల్లో ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారన్నారు. పోచారం పార్టీని వీడిన నేపథ్యంలో నియోజకవర్గానికి చెందిన భారాస నేతలు, కార్యకర్తలు హైదరాబాద్లో కేటీఆర్తో సమావేశమయ్యారు. అన్ని రకాలుగా గౌరవించిన పార్టీని వీడటం పోచారంకే నష్టమని, కార్యకర్తల కష్టం మీద గెలిచి ఆ తర్వాత స్వార్థం కోసం పార్టీని వీడటం కార్యకర్తలను బాధించిందని అన్నారు. కష్టకాలంలో పార్టీకి ద్రోహం చేసిన వాళ్లు ఎంత పెద్దవారైనా వదిలిపెట్టేది లేదని కేటీఆర్ అన్నారు. కాంగ్రెస్లోకి వెళ్లిన పోచారం శ్రీనివాసరెడ్డిని కనీసం అడిగేవారు సైతం లేని దయనీయ పరిస్థితి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. రేవంత్ రెడ్డి పాలనా సమర్థత ఏంటో ప్రజలకు తెలిసిపోయిందని, మార్పు పేరుతో జనాన్ని ఏమారుస్తున్నారని ఆక్షేపించారు. త్వరలోనే ప్రశాంత్ రెడ్డి, సీనియర్ నాయకులు సహా తాను బాన్సువాడలో పార్టీ శ్రేణులతో సమావేశం ఏర్పాటు చేస్తామని కేటీఆర్ తెలిపారు. పార్టీని మోసం చేసి నాయకులు వెళ్లిపోయినప్పటికీ కార్యకర్తలు మాత్రం పార్టీని వీడలేదని, భారాసకు వారే కొండంత అండా అని ధీమా వ్యక్తం చేశారు. పార్టీ మారిన వ్యక్తులకు ఉప ఎన్నికల్లో ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెబుతారని కేటీఆర్ పేర్కొన్నారు.